లార్డ్. ఆది కాండము ముప్పై అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూసుకుందాం. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. రాహేలు యాకోబు యొక్క చిన్న భార్య, పెద్ద భార్య పేరు లేయా. మరి రాహేలు అనేక సంవత్సరాలు గర్భఫలం లేకుండా ఎంతో బాధపడింది. చాలాసార్లు భర్తతో గొడవ పెట్టుకున్నది, చాలాసార్లు ఫ్రస్ట్రేషన్కి గురైంది, చాలాసార్లు దుఃఖపడింది. ఇక నాకు పిల్లలు పుట్టరేమో, నేను గర్భం ధరించనేమో అన్నంతగా ఆమె టెన్షన్ పడిపోయింది. కానీ అనేక సంవత్సరాల తర్వాత ఆమె గర్భము తెరవబడింది. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె మనవి విని ఆమెకు గర్భఫలాన్ని ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మన దేవుడు ప్రార్థనను ఆలకించే దేవుడు. మన ప్రభువు మన ప్రార్థనను విని జవాబిచ్చే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు చక్కటి గొప్ప దయగలిగిన దేవుడు. హల్లెలూయా. మరి చాలా కాలమైనా సరే రాహేలును జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రభువు ఆమెకు గర్భఫలాన్ని ఇచ్చినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు అనేక సంవత్సరాల నుంచి గర్భఫలం కోసము ఆశ పెట్టుకున్నావేమో, లేదంటే మ్యారేజ్ జరగాలని దేవునికి ప్రార్థన చేసినావేమో, కుటుంబం బాగుండాలని ప్రార్థన చేస్తున్నావేమో, ఇంట్లో ఎవరన్నా రక్షణ పొందాలని నువ్వు దేవునికి మొరపెడుతున్నావేమో, లేదంటే ఒక ఉద్యోగం కావాలని ప్రార్థన చేస్తున్నావేమో, ఏదన్నా వ్యాపారం అభివృద్ధి చెందాలి అని ప్రార్థన చేస్తున్నావేమో. మరి నీ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆమేన్. తగిన సమయంలో దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అయితే ఈ మధ్యలో నీవు ఫ్రస్ట్రేషన్కి గురయ్యి నీవు ఇబ్బంది పడుతూ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద కోప్పడుతూ, దేవుని మీద విసుగు చెందడము మానేయాలి. హల్లెలూయా. విశ్వాసం అంటే ఓర్పు, సహనం కలిగి ఉండడమే విశ్వాసం. నేను ఓపిక పట్టలేనండి, దేవుడు చేస్తాడో చేయడో, ఇంకా నేను నా ఇష్టం వచ్చినట్లు ఏదో ఒకటి చేస్తాను, చేసుకుంటాను, ఏదన్నా ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంటాను, నాకు నేనే ఏదన్నా హాని చేసుకుంటాను, నేను ఇతరులతో గొడవ పడతాను, ఫ్రస్ట్రేషన్లో కోపంలో ఎవరినంటే వాళ్ళని తిట్టేస్తాను అనడము అది అవిశ్వాసానికి సూచన. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచితే నిబ్బరం కలిగి ఓర్పు కలిగి ఉండు. ఓర్పు పట్టలేకపోతున్నాను పాస్టర్ గారు, చాలా ఒత్తిడి ఎక్కువైపోయింది, కష్టాలు ఎక్కువైపోయినాయి, నేను దేవుని మీద ఆశ పెట్టుకున్నాను కానీ నెలలు సంవత్సరాలు అయిపోతున్నాయి కానీ ఏమీ జరగడం లేదు అని నువ్వు బాధపడుతుండొచ్చు.
ఏదైనా గొప్ప కార్యం దేవుడు చేసే ముందు ఆయన కొంచెం ఆలస్యం చేస్తాడు. కొద్దిగా ఆలస్యమైన మంచి బహుమానాన్నే ఇస్తాడు. లేయాకు త్వర త్వరగా నలుగురు పిల్లలు పుట్టినారు. రాహేలుకు ఆలస్యంగా పుట్టిన చక్కటి బాలుడు పుట్టినాడు, ఆయనే యోసేపు. కుటుంబాన్ని మొత్తాన్ని పోషించిన వ్యక్తి యోసేపు. చిన్నోడే, ఆఖరుగా పుట్టిన వ్యక్తే కదండి. పదకొండో బిడ్డగా ఉన్నాడు, ఎంతో ఆఖరిలో ఉన్నాడు. కుటుంబాన్ని అంతటిని పోషించినాడు, దేశాన్ని పోషించినాడు. ఐగుప్తులో మరి ప్రధానమంత్రిగా, మరి రాజు తర్వాత రెండో అధికారం కలిగిన వ్యక్తిగా, ఒక రాజు వలె జీవించిన వ్యక్తి యోసేపు. రాహేలుకు పుట్టిన బిడ్డ గొప్ప వ్యక్తి అయినాడు, గొప్ప కార్యాలు చేసినాడు. మరి నీకు కూడా ఏదైనా ఆలస్యం అవుతుండొచ్చు. ఆలస్యంలో ఆశీర్వాదం దాగి ఉన్నది. హల్లెలూయా. త్వర త్వరగా వస్తున్నాయి బ్రదర్ వారికి దీవెనలు, బాగా డెవలప్మెంట్ అయిపోతున్నారు. నీ దీవెన చాలా గొప్పది. ఆలస్యమైనా సరే ఓర్పు పట్టి ఉండాలి. నీకు దేవుడు ఇచ్చిన దాంట్లో తృప్తి చెందాలి. అదే నిజమైన ఆత్మీయత. హల్లెలూయా. నీవు ఏదైతే కలిగి ఉన్నావో అది దేవుని యొక్క మహాకృప. దాన్ని బట్టి సంతోషించు. నీకు రావాల్సినవి కూడా త్వరగానే వస్తాయి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, రాహేలుకు ఆలస్యంగా పిల్లలు పుట్టినారు, కానీ చక్కటి బాబు యోసేపు పుట్టినాడు. దేశాన్ని పరిపాలించే వ్యక్తిగా ఆ వ్యక్తి ఎదిగినాడు. కుటుంబాన్ని మొత్తాన్ని చూసుకున్నాడు. మరి ఆలస్యమైనా సరే గొప్ప అద్భుతం జరిగింది. ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో మరి ఎంత ఆలస్యమైందో, ఏ విషయంలో వాళ్ళు బాధపడుతున్నారో వారికి తగిన సహాయం అందించి, మేలు చేసి, బలపరిచి, మంచి ఆశీర్వాదాలు, మంచి ఆరోగ్యము, మరి రక్షణ లేని వారికి రక్షణ కూడా అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. నా phone number double eight zero one eight double two triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మరియు ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది ఫోన్ కాన్ఫరెన్స్లో, వాట్సాప్లో. వివరాలకు మీరు నాకు ఫోన్ చేయండి, మీరు కూడా అందులో జాయిన్ అవ్వచ్చు. మరి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మళ్ళీ రేపు ఉదయం ఒక చక్కటి వర్తమానంతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.